హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే అందరికీ ముందుగా దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మఖానా ఎలా వండాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ మఖానా చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అది ఎలా వండాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కడాయి అయితే పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన మఖానా అయితే అందులో వేసుకోండి. వాటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వేరే పనిలో పడి కొద్దిగా మాడినవి, వాటిని అసలు మాడనివ్వకండి. తర్వాత అదే కడాయిలో సరిపడంత ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, అట్లాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ అయితే అందులో వేసుకోండి. ఈ అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత వేరే మిక్సీ గారిలో 2 మీడియం సైజు టమాటాలు, 8 నుండి 10 కాజు, అట్లాగే మసాలా కోసం కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, కొద్దిగా సాజీరా అయితే వేసుకోండి. దాన్ని మిక్సీ పట్టుకోండి. ఇట్లా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇట్లా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఉల్లిగడ్డ ఉడికిపోయినాక అందులో ఈ టమాటా పేస్ట్ అయితే అందులో వేసేయండి. తర్వాత చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనకు టమాటా పూర్తిగా ఉడికిపోతుంది. అందులో కొద్దిగా కారము, 2 రెక్కల చింతపండు రసం అయితే వేసుకోండి. చింతపండు ఎక్కువ వేస్తే కూర టేస్ట్ అనేది పోతుంది. మనకు ఇవి యాడ్ చేసిన తర్వాత ఉడికినాక మనము ఇందాక మనము పక్కకు ఫ్రై చేసి పెట్టుకున్న మఖానా ఉంది కదా, వాటిని అయితే యాడ్ చేసుకోండి. ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇట్లా మనము చివర్లో వీటిని యాడ్ చేసుకోవాలి. ఈ మఖానా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనము కొద్దిగా మిక్సీ అంటే మనకు గ్రేవీ కోసం అయితే నేను కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు కూడా ఎక్కువ యాడ్ చేసుకోకండి, కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకు గ్రేవీ చిక్కగా వస్తుంది కాబట్టి. చూడండి, మనకు మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి అయితే నేను వేసేస్తున్నాను. తర్వాత కసూరి మెంతి అయితే మీకు తెలుసు కదా, అది యాడ్ చేసుకోండి. కసూరి మెంతి వేయడం వల్ల ఏ కూర అయినా సరే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మనకు వేడివేడిగా మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది చూడడానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది నేను 2-3 టైమ్స్ చేశాను, చాలా బాగా కుదిరింది. అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను. నేనైతే ఈ కర్రీ ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నా. చూడండి, మనకు వేడివేడిగా మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. మరొక్కసారి అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. ఈ పండగ రోజు అందరు సంతోషంగా పండగ జరుపుకోండి. ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఈ పండగ జరుపుకోండి. Thanks for watching అండి. బాయ్.